విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో మహిళా ఉపాధ్యాయుల పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Praveenya, T G I I C chairperson Nirmala Jayaprakash Reddy ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మహిళా ఉపాధ్యాయులపై ఉందన్నారు. టీజీ ఐఐసి చైర్పర్సన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మూఢనమ్మకాలు, దురాచారాలు రాజ్యమేలుతున్న కాలంలో ఎన్నో అవమానాలు, కష్టాలను ఎదుర్కొని సమాజ మార్పు కోసం సావిత్రిబాయి పూలే, జ్యోతి బాపులే కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా ఇంటర్మీడియట్ శాఖ అధికారి గోవిందరాం తదితరులు పాల్గొన్నారు.
ఆ తర్వాత టీజీఎంఎస్.
సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా జిల్లాలో మనము మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, అలానే DO గారికి, డిఓ గారికి, వేదిక పైన ఉన్న వివిధ బీసీ సంఘాల నాయకులకి, అలానే ఎంప్లాయీస్ అసోసియేషన్స్ నాయకులకి, remove any other issues in the society మనం కూడా చేస్తూ ముందుకెళ్ళాలనేది కోరుతూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అండ్ ఈరోజు టెన్ మెంబర్స్ టీచర్స్ ఎవరైతే అప్రిసియేషన్ రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా once again I congratulate. Thank you.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన DO గారికి, అలాగే మన ముఖ్య అతిథులు కలెక్టర్ గారికి, అలాగే యాదవ్ గారికి, వైద్యనాథ్ గారికి తొంభై ఐదవ జన్మదిన సావిత్రి గారు పూలే గారి నూట తొంభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాన్ని టీచర్ గ్రహించి వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తారు. ఏ కళ ఉంది, ఏ నైపుణ్యం అన్నది ఏందో మనం తెలుసుకున్నాం. మనం కూడా ఏదైనా సాధిద్దామని ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సాగులే గారి ఆశయాలను.